మూడో విడతల్లో ఎంతమంది అర్హులు? గత 2 విడతల్లో వేల మంది రైతులకి నిరాశ. అనర్హులుగా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్న అన్నదాతలు. నేడు మూడో విడత విడుదల చేరున్న సీఎం రేవంత్. ఈసారి రుణమాఫీ అవుతుందో లేదోనన్న సందిగ్ధంలో రైతులు. గత 2 నెలల విడతల్లో చేసింది 12,000 కోట్లే. ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రస్తుతం చేయాల్సింది 18,000 కోట్లు. ప్రచారం జరుగుతున్నది మాత్రం 6,000 కోట్లే. మరోవైపు రాహుల్ గాంధీ కృతజ్ఞత సభ రద్దు. రుణమాఫీ అన్నదాతకున్న స్పందన రాకపోవడం, అనుకున్నంత స్పందన రాకపోవడంతోనే అంటున్న చర్చ జరుగుతుందని చెప్పి కూడా మరి రుణమాఫీ విషయం ఒక అంశాన్ని అయితే చూస్తూ ఉన్నాం. గతంలోనే లక్ష మొన్న 3 విడతలు అన్నారు. ఆ 3 విడతల్లో 2 విడతలకు సంబంధించి లక్ష లక్షన్నర ఉన్నటువంటి రుణాలు ఎవరైతే రైతులకు ఉంటాయో వారికి ప్రభుత్వం చేయలేదు. దానిపైన అనేకమైన అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి ఆ రుణమాఫీకి సంబంధించి అవి అట్లా ఉండగా ఏదైతే సమస్యలు ఉన్నాయో రుణమాఫీలో వాటిని సాల్వ్ చేయకుండా మరి ఇప్పుడు మళ్ళీ మూడో విడత అని చెప్తా ఉన్నారు. అది 2 లక్షలు కూడా చేస్తామన్నారు. మరి దానికి సంబంధించిన మరి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. మరి ఇవాళ ఏదైతే ఖమ్మం జిల్లా వేదికగా ఏదైతే సభ ఉందో ఆ సభలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షలకు సంబంధించి మూడో విడతలో భాగంగా వేస్తామంటా ఉన్నారు. మరి గతంలో మూడో విడత 12,000 కోట్లని ఒకసారి అంటారు, 18,000 కోట్లని ఇంకోసారి అంటారు. మరి చూడాలి, ఈ 2 లక్షల రుణమాఫీలోనైనా అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తారా లేదా ఏంటనేది కాంగ్రెస్ ప్రభుత్వము నిర్ణయాలు ఏ విధంగా తీసుకోబోతుందని చూడాలి.